తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో కొలువై ఉన్న శ్రీ సమ్మక్క సారలమ్మల గ్రామం మేడారం కేంద్రంగా బుధవారం ఉదయం సంభవించిన భూకంపం ప్రజలను భయాందోళనలకు గురిచేసింది. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమైన ఈ భూకంపం కొద్ది సెకండ్ల పాటు రెండు తెలుగు రాష్ట్రాలను ప్రభావితం చేసింది. ఈ విషయం ఇప్పటికే పలు న్యూస్ ఛానళ్ళు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల వేదికగా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే భూకంపానికి ప్రభావితమైన పలు జిల్లాల ప్రజలు భూకంపానికి గల కారణాలపై విచిత్రంగా, చిత్రంగా వారికి తోచిన విధంగా చర్చించుకుంటున్నారు. తెలంగాణలోని సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో భూమి పొరలు సర్దుబాటు చేసుకోవడం వల్లనే ఈ భూకంపం వచ్చిందని పలువురు చర్చించుకుంటుండగా, మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయ పరిసర ప్రాంతాల అడవులను నరికివేయటం, పరిసర ప్రాంత జిల్లాల అడవులను కుంచించుకుపోవడమే కారణంగా కూడా చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా గోదావరి నదీ పరివాహక ప్రాంతమైన కోల్బెల్ట్ ఏరియాలోని అక్రమంగా ఇసుక తవ్వకాలు గోదావరిలో నిర్వహిస్తుండడం కూడా ఓ కారణంగా చెబుతున్నారు. ప్రజల ఊహాగానాలు ఎలా ఉన్నా ఉదయం కొద్ది సెకండ్ల పాటు భూమి ప్రకంపనలకు గురి కావడంతో ప్రజలు భయాందోళనకు గురవడం జరిగిందన్నది వాస్తవం. కాగా రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడు మూడుగా భూకంపం తీవ్రత నమోదైంది.